శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనం బాలకాండ బ్రహ్ విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ చివరి భాగము. రామచంద్రమూర్తి పొంగిపోయాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ లేచి నిలబడ్డారు. ఇప్పటి ముందు వరకు విశ్వామిత్రుడు లోకానికి ఒకలా అర్థమయ్యాడు. ఇప్పటి నుండి లోకానికి విశ్వామిత్రుడు మరోలా అర్థమవుతాడు. ఇప్పుడు ఆయన బ్రహ్మర్షి. ఆయనకు శాపాలివ్వడం తెలియదు. లోక కళ్యాణం కోరుకునేవాడు. ఆయన ఒక దీపస్తంభం లాంటివాడు. లోకానికి ఆయన మంగళతోరణం లాంటివాడు. అక్కడ ఉన్న అంతమంది లేచి విశ్వామిత్రునికి సాంజలిబంధంగా నమస్కారం చేసి ప్రణిపాతం చేశారు. మహానుభావ, యజ్ఞం సఫలమైపోతుందనడానికి గుర్తు నువ్వు రావడమే. నువ్వు రావడం చేత ఈ భూమి పరవశించిపోయింది. నువ్వు వచ్చి కూర్చున్నంత మాత్రం చేత ఈ యాగం పరిపూర్ణత్వాన్ని పొందింది. మా అందరి బ్రతుకులు శుభప్రదమయ్యాయి. విశ్వామిత్ర, నీ దర్శనం చేత మేము అందరము కృతార్థులమయ్యాము. ఇప్పుడు సూర్యాస్తమయం అవుతోంది. మరలా రేపు ఉదయం నీ దర్శన భాగ్యం కలగజేయి. ఇప్పటికి సెలవు తీసుకుంటామని జనక మహారాజు విశ్వామిత్రునికి సాంజలిబంధంగా నమస్కారం చేసి వారి అంగీకారంతో అక్కడి నుండి పరివారంతో సహా నిష్క్రమించాడు. ఇప్పటి వరకు విశ్వామిత్రునితో ఉన్న రాముడు తన గురువు వంక కొత్తగా చూస్తున్నాడు. ఎంత గొప్పవాడవయ్యా స్వామి, నీ వంటి గురువు దొరకడం కదా నా అదృష్టం అనుకున్నాడు. ఇంతకాలం రాముడు తనతో పాటు ఉన్న ఉన్న ఒక్కనాడైనా విశ్వామిత్రుడు తన గొప్పతనం గురించి రామునికి లేదు. విశ్వామిత్రునిలో ఉన్న గొప్పతనం అంటే అది. తన గొప్పతనం తానెప్పుడూ చెప్పుకోలేదు. శతానందుడు చెబితే మౌనంగా ఊరుకున్నాడు. విశ్వామిత్రుడు వశిష్ఠాది గురువుల శిక్షణ పొందిన రామచంద్రమూర్తి మనకు దొరకడం మన అదృష్టం. రామాయణంలో విశ్వామిత్రుని పాత్ర సీతా కళ్యాణం పూర్తయ్యే వరకు మాత్రమే ఉంటుంది. తర్వాత రామాయణంలో విశ్వామిత్రుడు మరెక్కడా కనిపించడు. వాల్మీకి రచనా వైచిత్రి అట్టిది. రామాయణంలో ఇది ఎంత మహోత్కృష్టమైన పాత్ర అవనివ్వండి, ఆ పాత్ర అవసరం పూర్తయిపోయిందనుకుంటే ఇంకా తెర మీద ఆ పాత్రను వాల్మీకి మహర్షి కనపడనివ్వడు. ఇహ మళ్ళీ ఆ పాత్ర మనకి కనబడదు. ఆ పాత్ర పక్కకి వెళ్ళిపోతుంది. రామాయణంలో కొన్ని పాత్రలు కొద్దిసేపు తలుక్కుమని మెరిసి మాయమైపోతూ ఉంటాయి. కానీ అవి రామాయణ కథనంతటినీ ప్రభావితం చేస్తాయి. అలా ప్రభావితం చేశాయి కదా అని వాటి గురించి అస్తమానం ప్రస్తావన చేయడు మహర్షి. మెరుపు ఎలా మెరుస్తుందో అలా ఎలా వస్తుందో అలా వస్తు అలా వస్తుంది ఆ పాత్ర. విశ్వామిత్ర పాత్ర పాత్ర బాలకాండలో మహోత్కృష్టమైన పాత్ర. సీతారామ కళ్యాణం పూర్తవగానే విశ్వామిత్రుడు ఆశీర్వచనములను కటాక్షించి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన విశ్వామిత్రుడు మళ్ళా రామాయణంలో ఎక్కడా కనిపించడు. చిట్ట చివరి యుద్ధకాండలో కూడా విశ్వామిత్రుడు కనపడడు. అగస్త్య మహర్షి కనబడతాడు. కులగురువులు కనుక వశిష్ఠ మహర్షి కనబడతాడు. రామాయణ రామాయణాన్ని రచించడంలో వాల్మీకి పాటించిన ప్రజ్ఞ, ఆయన చూపించిన మహోత్కృష్టమైన స్థితి అటువంటిది. వీటితో విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయిన కథ సమాప్తము. మిగిలిన భాగంలో వేరొక కథను తెలుసుకుందాం. రామజయం శ్రీరామజయం.